చూడాలి మేము కాదు, మా మనిషి మేము చూసుకోవాలి కదా. మేము దూరం నుంచి వచ్చాము, మరి మీ ఊరికి అంటే మా ఊరికి చూడాలిగా మేము. ఇక్కడ మేము చూడొద్దా? వాళ్ళు చూడాలి. ఇప్పుడు మేము మంచిని పూర్తిగా చూసినాక మమ్మల్ని చూడాలి. చూసినాక మీరు ఏదైనా చేయండి.
ఏమిటికి ఎక్కిస్తారు? ఏమిటికి ఎక్కిస్తారు? మీరు చూడకుండా ఏమిటికి ఎక్కిస్తారు? చూడకుండా ఎందుకు ఎక్కిస్తారు?
చూడాలి మేము.
మేము పేషెంట్ చూడాలి, మేము చూడాలి.
సార్ భర్తకు ఆరోగ్యం
ఏమైంది?
చేసింది ఎవరు చేసింది? ఎవరు చేసింది? ఎవరు చేసింది? ఎవరు చేసింది?
ఏమైంది చెప్పండి, ఏమైంది చెప్పండి.
జరగండి.
బాడిని పెట్టుకొని 6 లక్షలు 10 లక్షలు ఏమన్నా అర్థముందా?
మాట్లాడిరు సార్,
అప్లికేషన్ రాసివ్వండి. మీకు సపోర్ట్ చేస్తాము, మీకు న్యాయం చేస్తాము, మీకు న్యాయం చేస్తాము. మీరు అప్లికేషన్ రాసివ్వండి, అంతేగాని డిస్కషన్ పెట్టద్దు.
మాట్లాడిందని అడుగుతున్నాం సార్. మేము మాట్లాడిందని అడుగుతున్నాం సార్. సార్ మీరు మాట్లాడిందని అడుగుతున్నాం సార్.
6 లక్షలు 7 లక్షలు వాళ్ళు ఇస్తే తీసుకునేది.
మీరు మాట్లాడిన దాన్ని అడుగుతున్నాం. మాట్లాడిన దాన్ని పక్కకే మాట్లాడుతున్నాం సార్.
పక్కకు
మేము బయటకు వచ్చే మాట్లాడుతున్నాం.
వచ్చి మాట్లాడు, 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 మాట్లాడు.
మీరు వచ్చి మేము బయటకు వచ్చే మాట్లాడుతున్నాం.
ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడు, మాట్లాడండి, మాట్లాడు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొని మాట్లాడు. మీరు అప్లికేషన్
ఆడపిల్ల ఎట్లా సార్?
మాట్లాడు. మరి ఎందుకు అలా కూర్చునేది? అలా కూర్చునేది ఎందుకు? మళ్ళీ అలా కూర్చునేది ఎందుకు?
6.5, 6 లక్షలని ఎట్లా బేరం? ఇదే కూరగాయల బేరమా?
ఎవరు ఎందుకు ఎవరున్నారు?
మనిషి ప్రాణం పోయింది. మనిషి ప్రాణం పోయినప్పుడు ఏం చేయాలి? ఏం రాసియాలి?
రైట్, ఓకే అమ్మా.
రాసి అయితే
ఒక నిమిషం ఆగమ్మా. ఏం పేరు నీ పేరు?
ఏం కదా పేరు? నీలవేణి, నీలవేణి.
నీలవేణి. గుర్తుపెట్టుకో, నలుగురిలో మాట్లాడడం కాదు. మనం చట్టం ఉన్నప్పుడు వినాలా?
నలుగురు కాదు సార్, పిల్లలు సార్.
రాసి చట్టం
6 లక్షలకు ఏమైతుంది సార్? ఇప్పుడు ఇంటికి పోతే 3 లక్షలు అవుతాయి, ఖర్చులకి 3 లక్షలు అవుతాయి. పిల్లల భవిష్యత్తు, ముందు భవిష్యత్తు ఏమి ఏమంటున్నా?
రాసి రాస్తే హాస్పిటల్
అయితే చేయండి,
అట్లా నేనేమంటాను?
మంచిగున్న
ఒక నిమిషం ఆగాలి, అందరు ఆగండి. ఇక్కడ మీ అడ్వకేట్ కూడా వచ్చిండు. ఓకే, వినాలా?
ఆయన కూడా ఇప్పుడు దాకా మా తరపున మాట్లాడండి. ఇప్పుడు ఏమైంది ఆయనకు?
అరే నువ్వు వాయిస్ గుర్తు చేసుకుంటావు.
ఆయనకి?
చూడ, మీరందరూ కూడా వినాలా? మీ వకీల్ సాబే ఉన్నారు. మీరు మీ చట్ట ప్రకారం పోవాలనుకుంటే, మీకు న్యాయం జరగాలంటే, ఇంకొక పేషెంట్ కూడా అన్యాయం జరుగుతుంది అనుకుంటే మీరు అప్లికేషన్ రాసి ఇవ్వండి, పోస్ట్ మార్టం చేపిద్దాం, దాన్ని బట్టి రిపోర్ట్ పెడదాము.
మీరే రండి, పోస్ట్ మార్టం
డిఎంహెచ్ఓ గారికి కూడా కంప్లైంట్ చేయండి, కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేయండి, మీరు లీగల్గా వెళ్ళండి.
చాలా తప్పు
అర్థమవుతుందా?
మీరే రండి అమ్మా.
అర్థమవుతుందా? అది మనకుండే రైట్ అది.
అంటే న్యాయం ఇయ్యనంటారు కదా, మీరే ఉండండి ఆడ.
ఆడ నిలబడితే అన్ని వస్తారు. కలెక్టర్ వస్తాడు, ఎమ్మెల్యే వస్తాడు,
పోలీసు వాళ్ళు వస్తారు, తీసుకుని లోపలేస్తారు.
పేషెంట్ ఉంది,
అంబులెన్స్ ఎట్లా పగలగొట్టిండు? అంబులెన్స్ ఎట్లా పగలగొట్టినావు? ఎట్లా పగలగొట్టినావు? నువ్వే
దొంగసాటుగా పేషెంట్ తీసుకొస్తారా సార్?
పగలగొట్టావు.
దొంగసాటుగా పేషెంట్ తీసుకొస్తారా?
అర్థమవుతుందా? ఎట్లా పగలగొడతావు అంటున్నాను.
కాదు సార్.
నేను కాదు, వినిపిస్తా.
2 గంటలు చచ్చిపోయింది సార్. ఎప్పటి నుంచి మాట్లాడుతున్నాం, ఏ మాత్రం కూడా మానవత్వం లేకుండా చేస్తున్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లల గురించి మాట్లాడని చెప్పిన జరిగిపోయింది. రెండు సైడ్ల పొక్కలు పెట్టి నువ్వు నా దగ్గర ప్రతి ఒక్క ఆధారం ఉంది మా దగ్గర.
అరే మరి కేసు పెట్టబ్బా, ఈ పెట్టు అయిపోయా.
అన్ని ఉన్నాయి. కేసు పెడతాం సార్, కేసు పెట్టంగా అయిపోదు కదా, కేసు పెట్టంగా అయిపోతుందా?
మరి మరి ఏం చేయాలి?
ఎన్ని పెండింగ్ కేసులు ఉన్నాయి? ఏ కేసు పెట్టంగా అయిపోతుందా?
నువ్వు అన్ని కాదు, మరి ఏం కావాలి నీకు?
మాకు న్యాయం కావాలి, పిల్లలకు న్యాయం కావాలి.
అరే ఏం కావాలి?
పిలవండి సార్, పిలవండి, పిలవండి, వాళ్ళని పిలవండి, హాస్పిటల్ యాజమాన్యాన్ని పిలవండి సార్.
ఎవరిని? అరే
సార్ హాస్పిటల్ యాజమాన్యాన్ని పిలవండి, మాట్లాడదాం. పిలవకపోతే మేమన్నా మాట్లాడతాం సార్. మాట్లాడమని చెప్పండి. అవును సార్, మాట్లాడమని చెప్పండి
అరే నువ్వు తమే తప్పు మాట నువ్వు మరి అయిపోయా.
సార్. తప్పని నాకు కూడా తెలుసు, కానీ తప్పదు. ఎందుకు చెప్పనా? ఏ మాత్రం కూడా న్యాయం జరగదు, పిల్లలు ఆగమైపోతారు.
అరే
తండ్రి ఏమో బ్రెయిన్ స్ట్రోక్, పిల్లలు పనిచేసే తల్లి చచ్చిపోయింది, ఇద్దరు పిల్లలు ఏం చేద్దామంటారు?
వాళ్ళు ఎవరు బతికారు సార్ వాళ్ళని?
అందుకే సార్ మేము మాట్లాడతాం యాజమాన్యంతో. మాట్లాడను
బస్ అంతే ఇక.
కంప్లైంట్ ఇస్తాం సార్.
బాడీ షిఫ్ట్ చేయి, బాడీ నువ్వు పే చేసుకో, బాడీని ఫస్ట్ మార్చి షిఫ్ట్ చేస్తాం.
ఇక్కడ మాట్లాడుకున్న తర్వాత వచ్చి కంప్లైంట్ ఇస్తాం. బాడీ పైన ఏం మాట్లాడతాం సార్?
ఈయన కాదబ్బా, బాత్రూమ్ మరి ఎక్కడ
బాడీ పైన ఏం మాట్లాడతాం? అదే మార్చిడి పైన ఏం మాట్లాడతాం? ఏం మాట్లాడలేం సార్. ఆడ ఉంటారు, తీసుకుపోతారా? మీరు సార్ అయిపోయినాక మళ్ళీ ఏం చేస్తారు?
అన్ని తెలుసు.
యాక్చువల్గా పేషెంట్కి యూట్రస్ ప్రాబ్లం ఉండే, యూట్రస్ ప్రాబ్లం వల్ల అడ్మిట్ అయింది. అడ్మిట్ అయిన తర్వాత తనకు ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ చేయడం వల్ల తనకు ఏదైతే యూరిన్ బ్లాడర్ ఉందో దానికి రెండు సైడ్ల హోల్స్ పడ్డాయి ఆపరేషన్ చేసే క్రమంలో. అది చూడకుండా తనకు ఆపరేషన్ సక్సెస్ఫుల్గా అయిపోయిందని చెప్పి కుట్లేయడం జరిగింది, అంతా అయిపోయింది. మరునాడు తెల్లారి తనకు విచ్చలవిడిగా అంటే ఎప్పుడు పడితే నిల్చున్నా కూర్చున్నా ఏం చేస్తున్నా కానీ వాటర్ పడిపోవడం జరిగింది. ఎందువల్ల జరుగుతుందని చెప్పి మళ్ళీ హాస్పిటల్కి వస్తే అలాంటి ఆపరేషన్ జరిగినప్పుడు ఖచ్చితంగా అలాంటి జరుగుతుంది, యూరిన్ అనేది రాదు, దానివల్ల స్టమక్ పెయిన్ వస్తుంది, ఇబ్బంది అవుతుంది, దానికి మనం చేయాలి, డయాలసిస్ చేయాలని చెప్పారు. గర్భసంచి తీసేయాల్సిన పేషెంట్కి నువ్వు డయాలసిస్ ఎందుకు చేయాలి? ఆ విధంగా మాట్లాడుకుంటూ చేస్తుంటే మన దగ్గర దానికి సంబంధించినటువంటి యూటరస్ ఏదైతే వాళ్ళు ఆపరేషన్ చేసిరో ఇది అది ఇది తీసేసిన తర్వాత ఇది గర్భసంచి, ఇది గర్భసంచి తీసేసి అయిపోయింది. దీనికి ఆపరేషన్ చేసే క్రమంలో మూత్రనాళానికి రెండు వైపులా హోల్స్ పడ్డాయి. దాన్ని ఏమాత్రం కూడా గమనించకుండా ఇష్టానుసారంగా ఆపరేషన్ చేసి తన ప్రాణాల మీద తెచ్చి ఇప్పుడు ఈరోజు చనిపోవడం జరిగింది. దీని విషయం మీద మాట్లాడితే లేదు ఫలానా ఆపరేషన్ వల్ల ఇది జరుగుతుంది, తన ప్రాణాలకు ఎట్లయినా ఎప్పుడైనా ఆపద ఉంటామని చెప్పినాము చేసినామని చెప్పి మాట్లాడినాడు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి. అతను కౌన్సిలింగ్ చేసేటప్పుడు చూడండి, వెంటిలేటర్ మీద పెట్టాడు, వెంటిలేటర్ పెట్టాడు. ఈ వెంటిలేటర్ ఎందుకు పెడతారు? గర్భాశయం కోసం వచ్చినప్పుడు వెంటిలేటర్ ఎందుకు వస్తుంది అసలు? ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది? దేనివల్ల చనిపోయింది? ఏ మాత్రం కూడా సమాధానం చెప్పకుండా ఇన్ని రూపాయలు ఇస్తాం, అన్ని రూపాయలు ఇస్తాం, వెళ్ళిపోండి కామ్గా. పొద్దుగాల 3 గంటల నుంచి అంటే దాదాపుగా పావుదొక 3 గంటల నుంచి తెల్లారి గట్ల ఇప్పటిదాకా బేరం ఆడుతున్నాడు.
ఇప్పుడు ఆయన మాట్లాడే పరిస్థితిలో ఉన్నాడా? మీరు ప్రెస్ వాళ్ళు అడుగుతురు, ఆయన ఏమైనా మాట్లాడే పరిస్థితిలో ఉర్రా? లేరు కదా. ఆయన లోపల పెట్టుకొని సంతకం పెట్టించుకొని ఇచ్చేసి
మాకు ఎలాంటి విధంగా స్పందించలేదు, ఎలాంటి మానవతా దృక్పథం కూడా లేదు వాళ్ళకు. చాలా ఏమంటారు నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. ఏ మాత్రం కూడా ప్రజల మీద కావచ్చు, ప్రజల ఆరోగ్యం గురించి కావచ్చు, ఎలాంటి లేదు. ఓన్లీ డబ్బు తన్నుకోవడం కోసం మాత్రమే వీళ్ళు ప్రయత్నిస్తున్నారు తప్ప ఎలాంటి కూడా సోషల్ సర్వీస్ అనేది లేదు డాక్టర్. ఈ ముఖ్యంగా ఈ హాస్పిటల్ అసలే లేదు. పొద్దున ఫోన్ చేస్తే వేరే ఇతర ఇతర వ్యక్తులతో నాకు ఫోన్లు చేయించి నన్ను బెదిరించడం మొదలుపెట్టారు. నేనే మాట్లాడితే నేను పలానా నుంచి మాట్లాడుతున్నా, నేను పలానా నుంచి మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో. నా పేరు పెరికా అభిలాష్, నా నల్గొండ లోకల్. ఇక్కడ ఏవైతే విక్టిమ్ ఉన్నారో చనిపోయినారో వాళ్ళు నాకు రిలేటివ్ అవుతారు. దానివల్ల వచ్చి రావడం జరిగింది. నేను ఇది మాకున్న సమస్య. ఏ మాత్రం కూడా వైద్య లోపమే కాదు, నిర్లక్ష్యం భయంకరంగా ఉంది. అది మీరందరూ గమనించాలి.
బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ నుంచి జిల్లా అధ్యక్షుడిగా రవిశంకర్ అని నేను ఈ హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్ని అంటే ఎటువంటి అర్హులు కానటువంటి డాక్టర్లని పెట్టుకొని వచ్చినటువంటి పేషెంట్లకి ఎలాంటి రోగం వచ్చిందో కూడా తెలియకుండా గర్భసంచికి ప్రాబ్లం అయితే యూరో ఆ పేగుకి ఆ ఇంజక్షన్ అంటే పేగుకి ఇన్ఫెక్షన్ అయ్యేలాగా దాన్ని ఆ ప్రాబ్లం క్రియేట్ చేసి ఆమెకి ఆ ప్రాబ్లం ద్వారా చనిపోతే ఈరోజు నిర్లక్ష్యంగా 7 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం, డబ్బులు తీసుకొని పోండి అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ బంధువుల్ని వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఎమ్మటే తక్షణమే ఈ విషయంపై ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టరు, డాక్టర్ డిఎంహెచ్ఓ గారు ఎంక్వైరీ చేసి తక్షణమే చర్య తీసుకొని ఈ హాస్పిటల్ మూసివేయాల్సిందిగా కోరుచున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పటికీ ఆల్రెడీ ఈ పేషెంట్ ద్వారా పేషెంట్ నుండి 6 లక్షల రూపాయలు హాస్పిటల్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. తిరిగి 6 లక్షలు ఇస్తాం, మీరు శవాన్ని తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి నిర్లక్ష్యంగా మాట్లాడడం జరుగుతుంది. ఎమ్మటే తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఒక్క నిమిషం మిత్రులారా, ఈరోజు నల్గొండ పట్టణంలో అత్యంత అమానవీయ సంఘటన జరిగింది. ఈరోజు ప్రైవేట్ హాస్పిటళ్ళు ప్రజలను ఎట్లా పీడిస్తున్నారనే విషయాన్ని మనం తులసి హాస్పిటల్లో చూడవచ్చు. వాస్తవానికి రమణ అనే మహిళ గర్భసంచి వ్యాధి కోసం, అంటే గర్భసంచి తొలగించడం కోసం హాస్పిటల్కి వస్తే ఆ వైద్యుల యొక్క నిర్లక్ష్యం కారణంగా మూత్రపిండ సంచికి వాళ్ళు అంటే ఇన్ఫెక్షన్ అయ్యే విధంగా కట్ చేయడంతో ఆమె తీవ్ర ఇబ్బందులకు కూడా ఈరోజు చనిపోవాల్సినటువంటి పరిస్థితి. ఇది ముమ్మాటికి ఈ ఆసుపత్రి యాజమాన్యం, అదేవిధంగా ఈ యొక్క డాక్టర్లు చేసినటువంటి నిర్లక్ష్య చర్యనేగా బహుజన్ సమాజ్ పార్టీ మేము భావిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఈ జిల్లాలో ఉండేటువంటి జిల్లా ఆరోగ్య వైద్య అధికారి డిఎంహెచ్ఓ గారు ఈ యొక్క సంఘటన పైన స్పందించి తక్షణమే వీరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. వాస్తవానికి ఎటువంటి ఏ ఇబ్బంది లేకుండా ఎంత చక్కగా ఉండేటువంటి డైలీగా ఒక స్కూల్లో పనిచేసేటువంటి ఒక పేద మహిళ ఒక ఆసుపత్రి రావడంతో వైద్యుల యొక్క నిర్లక్ష్య కారణంగా చనిపోయింది. కాబట్టి వారిపైన కఠిన చర్య తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మనిషి చచ్చిపోయింది కదా, మనిషి చచ్చిపోయింది, మాకు బాధ లేదా?
మీద చేయట్లేస్తారు, మీద అరే బాస్ బాస్ బాధ లేదని కాదు, బాధ ఉంటుంది కానీ మనిషి మీద చేయకూడదు కదా, మనిషి మీద చేయకూడదు.
మాకు బాధ లేదా? మాకు బాధ లేదా? కానీ మనిషి చచ్చిపోయింది కదా, అట్లా ఉండద్దు, అట్లా మాట్లాడద్దు. మనిషి చచ్చిపోతే బాధ లేదు మీకు, మీద చేయాల్సి వచ్చిందా? అవన్నీ మాట్లాడదానా? అస్సలే మాట్లాడద్దు, అవన్నీ మాట్లాడద్దు.
ఒక మనిషి మీద మాట్లాడకూడదు.
మనిషి చచ్చిపోతే బాధ లేదు మీకు, చేయాల్సిన బాధ వచ్చింది.
బాధ ఉంటుందబ్బా.
కాదు, బాధలో
ఒక మనిషి మీద చేయకూడదు కదా, ఒక మనిషి మీద చేయకూడదు కదా. మరి
అతను వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమంటారు, తాగొచ్చి రాయి అంటున్నారు.
ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదు ఇది.
ఆ రాక్షసం చేయకండి, మానవత్వం చూడండి కొంచెం.
మనిషి చచ్చిపోతే మీకు బాధ లేదు కానీ చేస్తే బాధ వచ్చిందా?
మాకు సంబంధం లేదు, తల్లి గారికి సంబంధం లేదు, భర్త సంబంధం అనేది మీరు చెప్పండి కట్టరా.
బాధ్యతగా మాట్లాడండి. మాత్రం మాట్లాడితే చేయండి చేస్తారు.
మాకు సంబంధం లేదంటారా? మాకు సంబంధం లేదంటారా? సార్ సార్ మేము దరఖాస్తు ఇస్తాం, దరఖాస్తు లీగల్ గా వస్తాం, లీగల్ గా వస్తాం. కానీ మమ్మల్ని ఆడ నిలబెట్టి పీన్ కానీ పంపడం కరెక్ట్ కాదు అంటున్నాం.
మీరు పంపండి, భర్త తీసుకోబోతాడు, తీసుకోమండి.
వాళ్ళు మేము మాట్లాడతాం సార్, మరి మేము మాట్లాడుకొని అండి, భర్తతోనే మాట్లాడుకుంటాం.
భర్తకు బ్రెయిన్ స్ట్రోక్ ఎట్లా తీసుకుపోతాడు?
మరి మాట్లాడుకొని మీరు భర్తతోనే మాట్లాడతాం, మాట్లాడతాం, మేము భర్తతోనే మాట్లాడతాం.
కరెక్టే లేడు, ఆయన ఎట్లా తీసుకుపోతాడు?
అలా మనం పిలవండి,
ఆయనకేం తెలియదు ఇక.
భర్త బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది ఎట్లా తీసుకుపోతారు? భర్త బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినంత మాట్లాడలేడు సార్. ఇక
అమ్మా అమ్మా
పోలీసు వాళ్ళు మనకెందుకు?
ఏ మాత్రం కూడా భావ్యం కాదు మీకు ఇట్లా.
సంబంధం లేదంటావా?
మేము మాట్లాడతాం అంత మాట్లాడుకున్నాకు
అన్న ఆయన భర్త లాగానే అయిపోతా మేడం వాళ్ళు అందరూ
మేము అవ్వలం రావద్దా?
రావాలి రావాలి రావాలి
మేము అవ్వలం రావద్దా? తల్లిగారు కూడా చెప్పు, నువ్వు నీ ఒక్క నిర్ణయం. ఇప్పుడు మేము పంచాయతీకి రాలే, వినవే, మేము పంచాయతీ రాలే, మేము ఎవరు తల్లిగా వాళ్ళు ఏమంటారు, భర్తతోనే సంబంధం అంటారు వాళ్ళు పోలీసులు.
రావాలి రావాలంటున్నానే.
నీకు ఒక్కరికి సంబంధం ఉందని మాకు రాసిచ్చుకోండి, ఓవలం రాం మేము, తల్లిగారు ఒక్కలం కూడా రాం. మాకు సంబంధం లేదంటావా? జనాలు మాకు సంబంధం లేదంటావా? మాకు సంబంధం లేదంటావా? రవి మాకు సంబంధం ఉందా లేదా? నువ్వు ఒక్క ఎట్లా మాట్లాడుకుంటావు? నువ్వు మేము అడిగేదా మేము అడిగేదానికి సంబంధం చెప్పు. మా తల్లి గారికి సంబంధం లేదంటావా? లేకుండా నువ్వు ఏ రకంగా ఒక్కరికి మాట్లాడుకున్నావు? నువ్వు ఏ రకంగా మాట్లాడుకున్నావు?
ఏం చేయాలి? చచ్చిపోతా నేను ఇప్పుడు.
నువ్వెందుకు సచ్చేది?
యూట్యూబ్
సచ్చినావు ఆల్రెడీ మంచిగున్నా కదా నువ్వు, మమ్మల్ని ఎందుకు విలువ వస్తాలేవు అంటున్నా.
అంటే పైసల కోసం తీసుకొస్తాం.
పైసల కోసం అమ్మినవా? కిడ్నీలు అమ్మినవా కదా?
నువ్వు కిడ్నీలు అమ్మినావు అన్నమాట.
కిడ్నీలు అమ్మినావంటావా నువ్వు?
ఏ లంచోడు చెప్పిండు?
మరి మమ్మల్ని ఎందుకు పిలవాలి అంటున్నా? మమ్మల్ని ఎందుకు పిలవంటున్నావు?
నేను వచ్చి వారం రోజులు వచ్చింది.
మమ్మల్ని ఎందుకు పిలవాలి? అరే సమస్య వచ్చినాడే వస్తారు, రోజు అన్నాడు. సమస్య వచ్చినాడే వస్తారు. ఇద్దరు పిల్లల్ని ఎట్లా చేస్తావు రేపు? ఇద్దరు పిల్లల్ని ఎట్లా చేస్తావు? మేము మాట్లాడుతున్నాం.
నువ్వు వాళ్ళ దగ్గర ఒప్పుకుంటావు, భర్త ఇస్తామంటారు.
నేను ఎట్లా చేయాలి? ఎవరి బాధ్యత చెప్పు.
నా బాధ్యత లేదని చెప్పుకోను ఇక్కడ ఫస్ట్.
బాధ్యత ఎవరిది?
నా పిల్లలు
అరే ఎట్లా, ఏ రకంగా, ఏ రకంగా అంటున్నా, ఏ రకంగా, ఏ రకంగా నువ్వు రెస్పాన్సిబిలిటీ?
ఏమైంది తాగుతావు నువ్వు? ఏం తాగుతావు?
ఏ రకంగా, ఏ రకంగా నువ్వు రెస్పాన్సిబిలిటీ? ఏ రకంగా నువ్వు కిడ్నీలు అమ్మిన వాడి పిల్లలు మాకు అనుమానం. ఫస్ట్ నీ మీద కేసు చేయరి, నీ మీద పిటిషన్ ఏరి, నీ మీద పిటిషన్.
ఫస్ట్ నీ మీద కేసు వేస్తే అయిపోతుంది.
మాకు తెలియకుండా నువ్వు ఏ రకంగా తీసుకుపోతావురా?
నీవే వేస్తావు,
మాకు తెలియకుండా, మాకు తెలియకుండా, మాకు తెలియకుండా, మాకు తెలియకుండా ఎట్లా తీసుకుపోతావు?
నీవే వేస్తావు కేసు, నీవే వేస్తావు.
చలో, పోలీస్ స్టేషన్ కాడికి పోనీ, స్టేషన్ కాడికి పోదాం పా.
నడు వినిపో ఫస్ట్ కేసు ఫస్ట్.
పోలీస్ స్టేషన్ కాడికి తీసుకుపోదాం పా, లీగల్ గా మాట్లాడదాం.
కిడ్నీలు అమ్ముకుంటూ భర్త అని చెప్తున్నా,
ఏయ్, బండి పోలీస్ స్టేషన్ కాడికి పోనీ. బండి పోలీస్ స్టేషన్ కాడికి పోనీ, ఆడనే మాట్లాడదాం.
మొత్తం కిడ్నీలు అమ్ముకోవడం తీసుకుపోతున్నాడు.
లీగల్ గానే పోదాం. లీగల్ గానే పోదాం, స్టేషన్ కాడికి పోనీ. ఏయ్, పోలీస్ స్టేషన్ కాడికి పోనీ బండి. ఆడనే లీగల్ గా ఆలోచించు. ఎవరు కూడా, ఎవరు
ఇందాక మాట్లాడి మళ్ళీ మీరు వచ్చి మీరు మాట్లాడతారు, మళ్ళీ మీ పైన ఎవరైనా వస్తారా అంటే నేను మాట్లాడింది లక్ష్మీ.
జర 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 జర. మేము సార్ వినండి, మేము మీరు మాట్లాడినాక తప్పదు. ఇప్పుడు వినండి, మేము అమ్మ, మేము పిల్ల మేనమ్మ నలుగురు ఉన్నాం. వినండి, ఇప్పుడు వాడు తిక్కనాళ్ళు అని కాదు, వాడిని పిలుచుకొని మీరు వాళ్ళకి ఏ రకంగా మాట్లాడుతున్నారో మాట్లాడు. మేము పిల్లలకి న్యాయం చేసేందుకు మమ్మల్ని పిలిచినందుకు నువ్వు ఒక్కదే ఉన్నావా, నీ తరపు ఇంకో నన్ను ఒక్క పిలుచుకుంటాను.
శ్రీనివాస్.
సీసీ కెమెరా ఓపెన్ చేసి డాక్టర్ కూడా అసలు మేము అడ్మిట్ అలా భర్తను మేము లోపలికి ఒక్కసారి కూడా గుర్తుపట్టలేదు. మాట్లాడింది గణేష్ గారితో మాట్లాడి, ఇంకోటితో మాట్లాడినా తర్వాత ఇప్పుడు వచ్చింది వాళ్ళ పేరెంట్స్.
సమస్య వచ్చినాకనే వస్తారు.
లక్ష్మణ్ గారు వచ్చినాకనే వచ్చింది.
వినండి సార్, సమస్య వచ్చినాకనే వస్తారు. సమస్య రాకముందు ఎవరు కూడా రారు. మీ కాడ కూడా నాకు ప్రాబ్లం లేదు, మీ కాడ కూడా.
ఆయనను పట్టుకొని పంచాయతీ తీశారు. ఆ తాగుబోతుని పట్టుకొని.
మీరు ఒకటే ఏంటి? సంబంధం లేదు.